హాయ్ హలో నమస్తే అండి, Rana Global info channel అండి. ముఖ్యంగా అయితే ఈరోజు అయితే ఫర్టిలైజర్ షాప్ గురించి అయితే గతంలో మన కొత్తగా ఈ వీడియో సారాంశం ఏంటంటే, కొత్తగా ఫర్టిలైజర్ షాప్లోకి ఎంటర్ కావాల్సిన వాళ్ళు రకరకాల క్వశ్చన్స్ అయితే నాకు అడగడం అయితే జరిగింది. వాళ్ళందరి కోసం నేనైతే వీడియోలు అయితే చేసి పెట్టాను. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని అయితే వీడియోలు అయితే ఉంటాయి. కొత్తగా ఫర్టిలైజర్ షాపు ఎట్లా పెట్టాలి, లైసెన్స్లు ఏం తీసుకోవాలి అని చెప్పేసి నా ఛానల్లో కనుక వెళ్తే ప్రీవియస్ వీడియోలు అయితే చూస్తే ఒక మూడు వీడియోలు అయితే ఉన్నాయి. తర్వాత మళ్ళీ రిపీట్గా నాకు వచ్చిన క్వశ్చన్స్ అయితే ఏవైతే ఉన్నాయో మళ్ళీ వాళ్ళ గురించి ఇంకా కొంచెం నీట్గా డెప్త్లోకి వెళ్ళి కొంచెం ఇంకా కొంచెం ఎక్స్ప్లెయిన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కొత్తగా ఫర్టిలైజర్ షాప్లోకి రావాలనుకునే వాళ్ళు కానీ, లేకపోతే ప్రజెంట్ ఫర్టిలైజర్ షాపు రన్ చేస్తున్న వాళ్ళైనా సరే ఆల్రెడీ మీకు ఎట్లా రన్ చేయాలో అవన్నీ అయితే తెలిసి ఉంటాయి. కాకపోతే నాకున్న అనుభవంతో ఇంకా దాన్ని ఇంకా కొంచెం ఇంకా బాగా ఎట్లా రన్ చేయొచ్చో, లేకపోతే కొత్తగా వచ్చే వాళ్ళు ఎట్లా మన ఎంటర్ కావాలనేది దీని గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే వివరించడం అయితే జరిగింది. ఒక 15 పాయింట్ల మీద అయితే నేను ఒక 15 పాయింట్స్ మీద అయితే డిస్కస్ అయితే చేస్తాను. ఈ 15 పాయింట్స్ అయితే ఏమైతే ఉన్నాయో దీని గురించి అయితే మీరు చేస్తాను. ఈ వీడియో అయితే లెంతీగా ఉంటుందండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. దీంట్లో పిన్ టు పిన్ అయితే నేను చేయడం అయితే జరిగింది. మీరు కనుక ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కనుక మీకు ఇట్లాంటి ఏదైనా రిలేటెడ్గా మీకు ఏదైనా మ్యాటర్ కోసం అయితే మీకు కావాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Rana Global info నా ఛానల్ వచ్చేసి. ఇక ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఏంటంటే లైసెన్స్ ఎట్లా తీసుకోవాలన్నమాట. దీన్ని ఈ ఫర్టిలైజర్ లైసెన్సు కొత్తగా షాప్ పెట్టాలంటే లైసెన్స్లు తీసుకోవాలనుకుంటే మనకు ఏం ఎలిజిబుల్ ఏముంటుందంటే, ఇంతకుముందు అయితే జనరల్గా ఎట్లా పడితే అట్లా వస్తుండే, ఇప్పుడు అట్లా లేదండి. ఖచ్చితంగా ఇప్పుడు మనకు బీఎస్సీ కెమిస్ట్రీ కానీ, లేకపోతే డిగ్రీలో కెమిస్ట్రీ సబ్జెక్ట్ ఉన్నా పర్లేదు, లేకపోతే 10th తర్వాత డిప్లొమా కనుక ఉన్న వాళ్ళకైతే 3 years diploma కనుక అగ్రికల్చర్ డిప్లొమా ఉంటే కనుక వీళ్ళు ఎలిజిబుల్ అనమాట. మొట్టమొదటిగా ఏంటంటే దీంట్లో లైసెన్స్ ఎలా తీసుకోవాలన్నమాట. లైసెన్స్ తీసుకోవాలనుకుంటే మనకు ఉండాల్సిన అర్హతలు ఏంటి? లైసెన్స్ తీసుకోవాలనుకుంటే కొత్తగా ఫర్టిలైజర్ షాప్ పెట్టాలనుకుంటే వాళ్ళకి కావాల్సిన లైసెన్స్లు ఏంటంటే లైసెన్స్కి ఎలిజిబుల్ ఉంటుంది అనమాట. ఎలిజిబుల్ అంటే ఖచ్చితంగా వాళ్ళు 10th తర్వాత agriculture diploma 3 years diploma certificate అయినా కానీ పాస్అవుట్ అయ్యి ఉండాలన్నమాట. లేదనుకుంటే డిగ్రీలో వచ్చేసి బీఎస్సీ కెమిస్ట్రీ డిగ్రీలో అయితే కెమిస్ట్రీ సబ్జెక్ట్ అయితే వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు. ఒకవేళ లేదు అనుకుంటే ప్రజెంట్ అయితే మన తెలంగాణ గవర్నమెంట్ ఓన్లీ తెలంగాణ గురించి ప్రజెంట్ మాట్లాడుతున్నా. ఆంధ్ర కొంచెం నాకు అక్కడ ఎలా ఉన్నాయనేది కొంచెం నాకు అవగాహన లేదు కాబట్టి తెలంగాణ గురించి అయితే మనకు పింటి పిన్ తెలుసు కాబట్టి ప్రజెంట్ తెలంగాణను ఉద్దేశించి చెప్తున్నాను. business మోడల్ అయితే ఆంధ్ర తెలంగాణ అయితే సేమ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే నేను ఒక లైసెన్స్ల గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఓన్లీ తెలంగాణ గురించి లైసెన్స్ల గురించి అయితే మాట్లాడుతున్నా. తెలంగాణలో అయితే మనకు కెమిస్ట్రీ సర్టిఫికేట్ ఉండాలి, లేకపోతే పాలిటెక్నిక్ డిగ్రీ అని ఉండాలా, మన అగ్రికల్చర్ డిగ్రీ అయినా ఉండాలా, డిప్లొమా, అగ్రికల్చర్ డిప్లొమా అయినా, సర్టిఫికేట్ పాస్అవుట్ అయినా ఖచ్చితంగా అయితే ఉండాలి. ఒక సీడ్కి అయితే అవసరం లేదండి. ఒక మన ఫర్టిలైజర్కి అయితే మాత్రం కెమిస్ట్రీ అయితే ఖచ్చితంగా అయితే అడుగుతున్నారు అనమాట. ఈ 2025లో కనుక కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మాత్రం ఇవి ఖచ్చితంగా ఉండాలి. ఈ లేదు అన్న పక్షంలో ఏంటంటే మీరు ఒక విలేజ్లో ఒక రైతులాగా ఒక సొసైటీ లాగా ఏర్పడి ఒక సొసైటీ కూడా మీరు అయితే పెట్టుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది. దాంతో కూడా మీరు లైసెన్స్ అయితే పొందవచ్చు. లేదు అనుకుంటే దేశీ క్లాస్ అని చెప్పేసి మీ మండలం వచ్చేసి అగ్రికల్చర్ అధికారి కనుక మీరు కనుక సంప్రదిస్తే వాళ్ళు గైడెన్స్ మీద అయితే మీకు దేశీ క్లాస్ బ్యాచ్ కనుక స్టార్ట్ అయితే అప్పుడు ఆ బ్యాచ్లో మీరు జాయిన్ అయ్యి 10,000 to 20,000 అట్లా పర్ ఫీజు ఉంటుంది. దాని ప్రకారం ఇప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు ఉండొచ్చు. మ్యాక్సిమం అయితే 10,000 to 20,000 అయితే ఫీజు అయితే ఉంది. ఇప్పుడు కొత్తగా బ్యాచ్లు ఏమైనా పెరిగితే ఏమన్నా దాంట్లో ఫీజు ఏమన్నా పెరిగే ఛాన్సెస్ ఉండొచ్చు, అది ఖచ్చితంగా చెప్పలేమన్నమాట. దాని ప్రకారం అయితే ఆ సర్టిఫికేట్తో కూడా మీరు ఈ లైసెన్స్ అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది ఫస్ట్ లైసెన్స్ మనకు కావాల్సిన దానికి మనం ఎలిజిబుల్ ఏందనేది అయితే తెలుసుకున్నాం కదా. సెకండ్ వచ్చేసి ఎన్ని రకాల షాప్స్ అయితే ఉంటాయి అనేది దాని గురించి అయితే మనం డిస్కస్ చేద్దామండి. మొత్తం ఫర్టిలైజర్ షాపులు అయితే మొత్తం ఎన్ని రకాలు ఉంటాయంటే, ప్రైవేట్ షాప్ అయితే మనం జనరల్గా మనం చూస్తున్న షాపులు అయితే ప్రైవేట్ షాప్ ఉంటుంది అనమాట. తర్వాత హాకా ఒకటి ఉంటుంది, తర్వాత డిసిఎంఎస్ ఉంటుంది, సొసైటీ ఉంటుంది, ఆగ్రోస్ ఉంటుంది, ఐఎఫ్ఎఫ్పిఓ అనే మన నాబార్డుకి సంబంధించింది ఒకటి ఉంటుంది. ఇట్లా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. ఇవి మనకు ఇట్లా దీంట్లో మనం ఏదైనా సరే మనము ఫర్టిలైజర్ షాప్కి అయితే మనమైతే అప్లై అయితే చేసుకోవడానికి అయితే చేసుకోవచ్చు. ఇట్లా ఈ హాకా, డిసిఎంఎస్, ఈ సొసైటీ ఏంటంటే ప్రజెంట్ ఏంటంటే గవర్నమెంట్ ఏంటంటే మెయిన్ ఏంటంటే ఇది యూరియా కనుక మనకు ప్రైవేట్ షాప్లకు అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఉన్న సీనియర్లు అయితే యూరియా అయితే కొంచెం ప్రధాన సమస్యగా మారుతుంది అనమాట. అంతకుముందు కొంచెం ఫ్లెక్సిబుల్ ఉంటుండే, కానీ ఇప్పుడు యూరియా ఏంటంటే మనకు వాడకం అధికంగా ఉండడం వల్ల మనకు సప్లై కొంచెం తక్కువ ఉండడం వల్ల ఏం చేస్తుందంటే గవర్నమెంట్ ప్రజెంట్ ఉన్న సీనియర్లు ఏంటంటే వాళ్ళు మనకు 2025 దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నానండి నేను, గతం గురించి కాదు, ఇప్పుడున్న సీనియర్ల ప్రకారం మాట్లాడుతున్నా. ఇప్పుడు ఏంటంటే యూరియా కొంచెం షార్టేజ్ ఉండడం వల్ల ఏంటంటే ప్రజెంట్ ఏంటంటే గవర్నమెంట్ అనుబంధంగా ఉన్న షాపులకైతే ప్రజెంట్ ప్రియారిటీ ఇస్తున్నారు. తర్వాత ప్రైవేట్ షాపులకి ఏంటంటే యూరియా అనేది కొంచెం దొరకడం కొద్దిగా కష్టంగా ఉందన్నమాట. అందుకోసం ఏంటంటే చాలా మటుకు ఇప్పుడు కొత్త లైసెన్సులు వచ్చేవాళ్ళు, కొత్త లైసెన్స్ తీసుకునే వాళ్ళు చాలామంది మాత్రం హాకా వైపు కానీ, డిసిఎంఎస్ వైపు కానీ, తర్వాత సొసైటీలు కానీ, తర్వాత ఏఆర్ఎస్కేలు కానీ, ఇట్లా కొన్ని దానికి కూడా కొన్ని ఉన్నాయి. ఫస్ట్ వాటికి కొంచెం డెలివరీ ఫ్రీ అని, కొన్నిటికి డెలివరీ లేదని, కొంచెం ఇట్లా రకరకాలుగా ఉందన్నమాట. అది రన్నింగ్ సబ్జెక్ట్లో వస్తుంది అనమాట. ప్రజెంట్ ఏంటంటే నేను మామూలుగా కొత్త వచ్చే వాళ్ళ గురించి చెప్తున్నా. ఇట్లా రకరకాలు ఉంటాయి. హాకా ఒకటి, డిసిఎంఎస్ ఒకటి, సొసైటీ, ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాలు ఒకటి, ఐఐపిఓ నాబార్డ్ సంబంధించిన అది ఒకటి, ప్రైవేట్ షాపులు జనరల్గా మనం చూసే షాపులు ఉంటాయి కదా, ఇట్లా ఇవి ఇన్ని రకాలైతే షాపులు అయితే ఉంటాయన్నమాట.
తర్వాత మూడో పాయింట్ ఏంటంటే దీనికి ఫర్టిలైజర్ షాపు పెట్టుబడి ఎంత పెట్టాలని చెప్పేసి అడుగుతున్నమాట. చాలామంది నాకు అడిగే డౌట్ ఏంటంటే, సార్ ఫర్టిలైజర్ షాప్కి అసలు ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత పెట్టుబడి పెట్టాలంటారు. 10 లక్షల లోపు పెట్టే వాళ్ళకైతే ఇది మీకు సంబంధించిన business కాదండి. 10 లక్షల్లో కూడా ఫర్టిలైజర్ షాప్ పెట్టచ్చు, 5 లక్షలు కూడా పెట్టచ్చు, 3 లక్షలు కూడా ఫర్టిలైజర్ షాప్ పెట్టచ్చు. కాకపోతే ఏంటంటే ఫర్టిలైజర్ షాప్ ఏంటంటే ఒక 10 లక్షల లోపల పెట్టే వాళ్ళకి ఏంటంటే ఇది వర్కౌట్ కాదనమాట. దీనికి ఇప్పుడున్న సినారియో ప్రకారం 2020 ప్రకారం నాకు అనుభవంతో ఒక ఫర్టిలైజర్ షాప్ పెట్టాలంటే మనీ మైండ్ అనమాట. మనీ కంపల్సరీ మనీతోటి గేమ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో అయితే ఖచ్చితంగా స్టాక్లు అనేది ఇప్పుడు మార్కెట్ ఎప్పుడైతే షార్టేజ్ ఉంటుందో ఆ టైంలో ఏంటంటే మనం బిఫోర్ స్టాక్లు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అనమాట. స్టాక్ మెయింటైన్ చేయాలంటే మన దగ్గర అమౌంట్ ఉంటేనే మనం దాన్ని బట్టి మనము అట్లా మిగతా అన్ని మూవ్ కావాలంటే ఫర్టిలైజర్ కనుక ఉంటేనే మనం మిగతా మూవ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇట్లా 1 by 1 link ఉంటుంది. ఆల్రెడీ పాత వాళ్ళకైతే, ఆల్రెడీ ఇంతకుముందు షాప్ నడిపించే వాళ్ళకైతే అమౌంట్ ఎందుకు మ్యాండేటరీ అనేది అర్థమవుతుంది. కొత్తగా వచ్చే వాళ్ళకి మాత్రం ఏంటంటే సబ్జెక్ట్ అనేది అర్థం కాదనమాట. ఎందుకు ఇంత అవుతుంది అంటే 10 లక్షల లోపు నుండి వచ్చే వాళ్ళకు ఇది business అయితే వర్కౌట్ కాదనమాట. 10 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ప్రజెంట్ ఉన్న సినారియోలో బరాబర్ చెప్తున్నా, 10 లక్షల నుంచి కోటి. కాకపోతే ఎవరైనా సీనియర్ ఫర్టిలైజర్ షాప్లో ఎవరైనా మీ రిలేషన్ కానీ బయట వాళ్ళు కడితే వాళ్ళు చెప్పారు. మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరన్నా మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్ కానీ ఎవరన్నా మీకు కనుక ఎవరన్నా కొత్తగా వచ్చే వాళ్ళు కనుక మీరు ఉన్నా, లేకపోతే పాత వాళ్ళు ఎవరన్నా మీకు రిలేటెడ్గా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చెప్తున్నా కదా, ఫర్టిలైజర్ షాప్ నడిపించాలంటే ఖచ్చితంగా 10 నుంచి 50 లక్షలు ఖచ్చితంగా మంచిగా నడిపించాలి, మంచిగా దాన్ని ఒక స్టేజ్లో తీసుకెళ్ళాలంటే. అంతేగాని నేను 2 లక్షలు పెట్టి మెట్టు మెట్టు కడతా, 5 లక్షలు పెట్టి పెడతా, దీంట్లో ఎటు సరిపోవండి. ఎందుకంటే కనీసం ఫర్టిలైజర్ షాప్ అంటే ఫర్టిలైజర్లు మెయింటైన్ చేయాలి. ఫర్టిలైజర్లు మెయింటైన్ చేయాలంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం ఏంటంటే ఇంతకుముందు అంటే నడుస్తుండే 10 లక్షలతో కూడా షాప్ నడుస్తుండే, కానీ ఇప్పుడైతే 10 లక్షలలో ఏం కూడా కాదు. ఎందుకంటే కనీసం ఒక 2-3 బండ్లు ఫర్టిలైజర్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది, సీడ్ మెయింటైన్ చేయాలి, తర్వాత పురుగు మందులు మెయింటైన్ చేయాలి, ఇట్లా కంపెనీలు ఇట్లా మెయింటైన్ చేయాలి. కాబట్టి రకరకాల ఇట్లా ఉంటాయి. పెట్టడానికి అయితే 2-3 లక్షల నుంచి కూడా పెట్టచ్చు. కాకపోతే ఏంటంటే దాంతో ఇటు ఏం ఉండదన్నమాట. ఒక షాప్ని షాప్లాగా రన్ చేయాలంటే కనీసం 10 to 15 lakhs మధ్యలో కనుక మీ బడ్జెట్ అంటే ఉంటే అది ఉంటే కనుక మీకు అప్పుడు ఏమైనా మీకు రొటేషన్లో కానీ అట్లా మీకు వర్కౌట్ అవుతుంది అనమాట ఇప్పుడున్న కాంపిటీషన్ ప్రకారం. లేదనుకుంటే మీరు పెట్టిన డబ్బులు బూడిలో వచ్చిన పని లెక్క అవుతుంది. మెయిన్ ఎట్లా పెట్టాలో తెలియకుండా ఏదో కిరాణా షాప్ పెట్టినాం అట్లా పెట్టినాం అన్నట్టు ఉండదండి. ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడున్న సినారియో ప్రకారం మాట్లాడుతున్నా, ఇప్పుడున్న ఛాలెంజెస్ కూడా వేరే ఉన్నాయి. ఇంతకుముందు ఎట్లా పడితే అట్లా పెట్టుకుంటే నడిచింది. చాలా షాపులు కూడా ఉన్నాయి, నడిపించే వాళ్ళు ఉన్నారు, నడిపించని వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. అట్లా అరకొర నాలెడ్జ్ తోటి హాఫ్ నాలెడ్జ్ తోటి ఇంట్లోకి వస్తే మాత్రం ఫెయిల్ అయిపోతారు ఖచ్చితంగా, దాంట్లో నో డౌట్. కావాలంటే మీకున్న అనుభవం ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉన్నా సరే వాళ్ళ ద్వారా తెలుసుకొని మీరు పూర్తి నాలెడ్జ్ తోటి వస్తేనే మీరు ఇంట్లో క్లిక్ అవుతారన్నమాట. తర్వాత వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ గురించి మాట్లాడుకున్నాం, లైసెన్స్ గురించి మాట్లాడుకున్నాం, లైసెన్స్ షాపులు ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసుకున్నాం కదా. ఇక ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఈ షాప్ అసలు ఎక్కడ పెట్టాలా, విలేజ్లో పెట్టాలన్నా సిటీలో పెట్టాలన్నా? విలేజ్లో పెడితే కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి, సిటీలో పెడితే కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి. విలేజెస్లో పెడితే ఏంటంటే ఫర్టిలైజర్ షాప్ క్రెడిట్ మార్కెట్ ఉంటుంది అనమాట. క్రెడిట్ పడే ఛాన్సెస్ ఉంటాయి, నీకు తట్టుకునే శక్తి ఉండాలి. నీకు మళ్ళీ నీకు ఆ విలేజ్ వాళ్ళే ఉంటారు, ఒకవేళ వాళ్ళ మళ్ళీ నీకేమైనా కొంచెం అటు ఇటు అయినా మళ్ళీ ఇబ్బంది పడుతుంది. అదే సిటీలో అనుకో, ఒక 10 ఊర్లు, ఒక 5 ఊర్లు, 20 ఊర్లు అట్లా టచ్ ఉన్న అట్లా మెయిన్ సిటీలో పెడితే, అట్లా మెయిన్ సిటీలో పెడితే ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉంటాయి. విలేజ్లో పెడితే ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. అది దాని గురించి కూడా మీరు పూర్తిగా తెలుసుకొని దాన్ని బట్టి దిగాల్సి ఉంటుంది అనమాట. అట్లా ఇప్పుడు విలేజ్లో పెడితే ఏంటంటే క్రెడిట్ వ్యాపారం అనేది ఎక్కువ ఉంటుంది. నీ క్రెడిట్కి ఆగే శక్తి కనుక నీకు కనుక ఉంటే విలేజ్లో పెట్టుకుంటే నీకు పర్లేదు. నీకు ఓన్ అదే నువ్వు సిటీలో పెట్టుకుంటే దాని రెంట్లు వేరే ఉంటాయి, దాని business వేరే ఉంటుంది. కాకపోతే అది ఎట్లా పెట్టాలి ఎట్లా అనేది నీకు పూర్తి అవగాహన ఉంటేనే నువ్వు కరెక్ట్ దిగితేనే కరెక్ట్ అనమాట. అంతేగాని అరకొర నాటి తెలుసుకొని వచ్చేసి దీంట్లో వస్తే ఈజీగా ఫెయిల్ అయిపోతారు అనమాట, దాంట్లో నో డౌటు. తర్వాత కాంపిటీషన్ అనమాట. కాంపిటీషన్ నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే కాంపిటీషన్ అనమాట. ఈ కాంపిటీషన్ ఏంటంటే ఖచ్చితంగా కాంపిటీషన్ అయితే మనకు కాంపిటీషన్ ఉంటుంది. ఈ కాంపిటీషన్ని తట్టుకోవాలంటే అనుభవం గల వాళ్ళు కానీ ఎవరైనా గైడెన్స్ కానీ ఏదన్నా కనుక ఉంటేనే మీరు ఈ కాంపిటీషన్ తట్టుకోగలరు. ఎందుకంటే ఫర్టిలైజర్ షాపులు అంటే గతంలో 20-30 సంవత్సరాల నుంచి కూడా మార్కెట్లో ఉన్న ప్లేయర్స్ ఉన్నారన్నమాట. వాళ్ళన్నీ ఆటుపోట్లు అన్నీ చూసి అన్ని కింద మీద అన్నీ చూసారు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు సస్టైన్ అయ్యి వాళ్ళు ఏంటంటే అన్ని మనీ పరంగా అన్ని విధంగా స్టాండ్ అయిపోయారు. కాబట్టి వాళ్ళకి ఎట్లా కంపెనీలతో ఎట్లా డీల్ చేయాలా, కంపెనీ అవన్నీ మొత్తం వాళ్ళు పిన్ టు పిన్ తెలిసి ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఈజీ ఉంటుంది అనమాట business. అదే కొత్తగా వచ్చే వాళ్ళు ఏంటంటే వాళ్ళకు తెలుసుకునే లోపలనే చేతులు కాలిపోతాయి అనమాట. అట్లా కాకుండా అరకొర తెలుసుకొని వచ్చారనుకోండి, సపోజ్ 10-20 లక్షలు పెట్టుకొని వాడు మొత్తం ట్రిక్కులు తెలుసుకునే వారికి 1-1.5 year 1-2 crops పడుతుంది. ఆ 2 క్రాప్స్లలో కనుక ఆయన తెలుసుకునేసరికి అప్పటికి చేతులు కాలిపోతాయి. అట్లా కాకుండా వస్తే మాత్రం ఫెయిల్ అయిపోతారు. కాబట్టి ఖచ్చితంగా మీరు పూర్తిగా తెలుసుకున్నాకనే ఈ ఫీల్డ్కి అయితే మీరు ఎంటర్ కావాలన్నమాట. తర్వాత సిక్స్త్ పాయింట్ వచ్చేసి మీరు ఏదైతే ఫర్టిలైజర్ షాప్ పెట్టాలనుకుంటున్నారో దాని మీద మీకు ప్రోడక్ట్ల మీద పూర్తి నాలెడ్జ్ ఉండాలన్నమాట. అరకొర తెలుసుకొని వచ్చేసి మీరు పెడితే కుదరదు. ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఒక రోగికి వైద్యం చేయాలంటే డాక్టర్కి కనీసం ఒక సర్జరీ చేయాలంటే ఆయనకి ఎంత అవగాహన ఉండాలో దేంట్లో కూడా అంతే సేమ్ అనమాట. కాకపోతే అది ఒక మనిషి మీద ప్రయోగం చేస్తారు ఒక మెడిసిన్, ఇది వచ్చేసి ఒక పొలం అనేది దాని ఏదైనా వికటించినా కానీ మనిషి ప్రాణం పోతుంది అక్కడ, ఇక్కడ పోతే పంట ఖరాబ్ అవుతుంది. అట్లా కాకపోతే ఏంటంటే సివియర్గా చూస్తే మనిషి కంటే మనిషి మీద అది ఒక కానీ పంట అనమాట. పంట అంటే ఒక 6 నెలల కష్టం. అట్లా మ్యాక్సిమం అయితే అంత ఏం ఉండదు. అట్లా అని చెప్పేసి అంత భయపడాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఏంటంటే గడ్డి మందులు కానీ కొన్ని 2-3 రకాల మందులు కలిపినప్పుడు అట్లా రియాక్షన్ కానీ అట్లా కొంచెం మినిమం మ్యాక్సిమం అన్నీ తెలిసి ఉండాలన్నమాట. తెలియకపోతే మీరు మీకు దగ్గరలో ఉన్న ఏదైనా షాప్లో కానీ వర్క్ చేయడం వల్ల కానీ, లేకపోతే కనీసం ఏదైనా కంపెనీలో జాయిన్ అయ్యి కనీసం ఒక 6 నెలలు చేయడం వల్ల కానీ అట్లా మీరు చేసుకొని ఈ ఫీల్డ్లోకి వస్తే మీరు సక్సెస్ అవుతారు. కానీ డైరెక్ట్ వచ్చేసి ఇలా దుంకుతా అంటే మాత్రం ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. కనీసం మీకు ఒక అగ్రికల్చర్ చేసిన అనుభవం అయినా ఉండాలి. అగ్రికల్చర్ చేసిన అనుభవం లేకుండా కనీసం ఒక 10 ఎకరాలు పండించిన అనుభవం ఉన్నా సరే, మందులేంది, ఇదేంది, అదేంది, కనీసం ఒక 5-6 సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నా మీకు ఒక అవగాహన వస్తుంది అనమాట. అంతేగాని కాలేజీ నుంచి పాస్అవుట్ అయ్యి వచ్చేసి నాకు ప్యాషన్ ఉంది, నేను అది ఉంది, ఇది ఉంది, ఫర్టిలైజర్ షాప్ ఉంది, వాళ్ళు అంత నడుస్తుంది, వీళ్ళు ఇంత నడుస్తుంది, వాళ్ళంత నడుస్తుంది, వీళ్ళు ఇంత నడుస్తుంది అంటే వాళ్ళు ఎన్నో చేసి ఉంటారు అనమాట. ఎన్నో ఆటుపోట్లు చూసి ఉంటారు, ఎన్నో కింద పడి ఉంటారు, ఎన్నో అయి ఉంటాయి, ఎన్నో ఉంటాయి అనమాట. అవన్నీ చూసుకొని చూసుకొని వచ్చారు కాబట్టి అట్లా నేను దీంట్లో మీరు అన్నీ తెలుసుకొని అయితే అడుగు ముందుగా అయితే వేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత దీంట్లో ఏంటంటే ఇంకోటి, ఎట్లా పడితే అట్లా కొనుక్కొచ్చి ఎట్లా పడితే అట్లా అమ్ముతామంటే కుదరదు అనమాట. ప్రతిదీ ఒక స్టాక్ రిపోర్ట్స్ కానీ అట్లా మీరు ప్రతిదీ అయితే మీరు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అనమాట. స్టాక్ రిపోర్ట్ కానీ ప్రతిదీ ఒక ఫర్టిలైజర్ అయితే ఇప్పుడు తమ్ము కానీ ఇట్లా మొత్తం A to Z ఇప్పుడు అన్ని రూల్స్ అన్నీ మారిపోయినండి, ఇంత ముందులాగా అయితే లేదు. అట్లా మీరు ఖచ్చితంగా అయితే మీరు ఇవైతే స్టాక్ రిపోర్ట్స్ ఇవన్నీ అయితే మీరు ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ప్రతిదీ గవర్నమెంట్ వారి గైడెన్స్ లైన్లో అయితే మీరు పనిచేయాల్సి వస్తుంది. ఒకప్పుడు ఇంతకుముందు అంటే నడిచిపోతుండే, ఇప్పుడైతే చాలా రూల్స్ అన్ని స్ట్రిక్ట్ అయిపోయినాయి. ఒక ఫర్టిలైజర్ షాప్ అంటే ఇప్పుడు వాళ్ళకున్నంత టెన్షన్స్ కానీ ఇట్లా వాళ్ళకున్న ప్రెషర్ కానీ ఇట్లా ఎవరికి ఉండదు అనమాట. ఇప్పుడు అట్లా కొంచెం మార్కెట్ ఫ్రీ ఉన్నప్పుడు ఏముండదు, మార్కెట్ కొంచెం ఏదైనా ప్రోడక్ట్ టైట్ ఉన్నప్పుడు, షార్టేజ్ ఉన్నప్పుడు మాత్రం అప్పుడు వాళ్ళకి డిపార్ట్మెంట్ కానీ అట్లా వాళ్ళకు కొంచెం వాళ్ళకి ఒత్తిడి అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అవన్నీ కూడా తట్టుకునేదానికి సిద్ధంగా ఉండాలి మీరు. తర్వాత వచ్చేసి దీంట్లో ముఖ్య పాత్ర ఏంటంటే ఫర్టిలైజర్ షాప్లో మీరు సక్సెస్ కావాలనుకుంటే ముఖ్యంగా ఏంటంటే సేల్స్, పర్చేస్, ఒక ప్రోడక్ట్ని ఎంత కొనాలి, అది ఎంత అమ్మాలి అనేది మీకు మంచి క్రిస్టల్ క్లియర్గా మీకు అవగాహన ఉండాలి. ఖచ్చితంగా మీకు మార్కెటింగ్ చేసుకోగలిగే దమ్ము మీకు ఉండాలి. అంతేగాని నేను షాప్ పెట్టుకొని కూర్చున్నా నా దగ్గరికి కస్టమర్లు రావాలంటే మాత్రం ఈ రోజుల్లో రావడం అయితే కష్టం అనమాట. అట్లయితే మీరు ఫెయిల్ అయిపోతారు. ఖచ్చితంగా ఏంటంటే మీరు మీ ప్రోడక్ట్ని మీరు ప్రమోట్ చేసుకోవాలి. మీరు ఖచ్చితంగా మీరు దాని గురించి అయితే మీరు చేయాల్సి ఉంటుంది అనమాట. పర్చేసు, సేల్స్, ఏ వస్తువు ఎంత కొనాలి, ఎట్లా కొనాలి, క్యాష్లో కొంటే ఒక రేట్ వస్తుంది, క్రెడిట్లో తీసుకుంటే ఒక రేట్ వస్తుంది, ఇట్లా రకరకాలుగా ఉంటుంది అనమాట. పక్క కాంపిటేటర్ ఏం రేట్లు అమ్ముతున్నాడు, మనం ఏం రేటు కొంటున్నాం, ఏం రేటుకి అమ్ముతున్నాం. మన పక్క కాంపిటేటర్ ఇప్పుడు పాత షాప్ అనుకోండి, 20-30 సంవత్సరాలు అనుకోండి, అతనికి తెలుసు ఏ గేమ్ ఎట్లా ఆడాలో తెలుసు అనమాట. మీకు తెలియదు. తెలుసుకునే అంటే పూర్తి మీకు అవగాహన తెలుసుకున్న తర్వాతనే మీరు దిగటం కరెక్ట్గానే. అంతేగాని పెట్టి డబ్బులు పెట్టేసి నేను ఆయనతో పోటీ దిగుతా అంటే మాత్రం అటర్ ఫ్లాప్ అవుతారు. అతను ఏంటంటే పడ్డ రేట్ కంటే కూడా తక్కువగా అమ్మవచ్చు, అండర్ సేల్ చేస్తారు. అండర్ సేల్ అంటే ఏంది, అయితే ఓవర్ ప్రైస్ అంటే ఏంది, ఇట్లా రకరకాలుగా ఇలా కొన్ని ఉంటాయి. అవన్నీ వాటి మీద కూడా మీరు కొంచెం స్టడీ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇంకా డెప్త్గా పోతే ఇంకా చాలా లెంత్ అవుతుంటుంది కాబట్టి నేను ఇంకా పై పైన టచ్ చేస్తున్నా. తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి నైన్త్ పాయింట్ వచ్చేసి ఏంటంటే మీ కౌంటర్ అనేది క్రెడిట్ కౌంటరా క్యాష్ కౌంటర్ అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. ఫస్ట్ రెండు రకాల కౌంటర్ ఉంటుంది అనమాట సేల్ అనేది. ఒకటి క్రెడిట్లో నడుస్తుంది, ఒకటేమో క్యాష్లో నడుస్తుంది. క్రెడిట్లో ఇచ్చే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కొంచెం రేట్లు ఎక్కువ వేసుకుంటారు. తర్వాత పంట మీద వరకు వాళ్ళు ఆగి పెట్టుబడి పెట్టి చేసుకుంటారు. తర్వాత వాళ్ళు పంట కొనటం కానీ లేకపోతే ఏదో ఒకటి వాళ్ళు తీసుకొని, సపోజ్ ఇప్పుడు paddy కి కనుక క్రెడిట్ ఇస్తే పంట వాళ్ళే కొనుక్కుంటారు. కొనుక్కొని ఏదో రైస్ మిల్కి అమ్ముకుంటారా లేకపోతే ఏదో బియ్యం పట్టించుకొని చేసుకుంటారు. వాళ్ళకి వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకొని మిగతా వాళ్ళు పేమెంట్ ఇస్తారన్నమాట. క్రెడిట్ కౌంటర్ క్యాష్ కౌంటర్ అనేది అది మీరు డిసైడ్ చేసుకోవాలన్నమాట. బుక్కులు పెట్టి రాస్తేనేమో క్రెడిట్ అనమాట. మీకు ఓపిక ఉండి మీరు డబ్బులు పెట్టుకొని దీంట్లో క్రెడిట్ ఇచ్చేసి మీకు ఆగే ఓపిక ఉంటే అదొక రకమైన ఇప్పుడు వడ్డీ ఎక్కివ్వకుండా వాళ్ళకి పెట్టుబడి పెట్టి పంటల మీద డబ్బులు తీసుకోవడం అనమాట. అట్లా credit counter, cash counter. Cash counter అంటేనేమో ఇంకా కంప్లీట్గా సిస్టమ్ బిల్ పెట్టేసుకొని ఇంకా మీరు కంప్లీట్ బిల్ ఇచ్చేసేసి ఇంకా అట్లా అది క్రెడిట్ కౌంటర్ క్యాష్ కౌంటర్ అనేది కూడా మీరు డిసైడ్ కావాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర పేమెంట్ ఎక్కువ ఉంది, మీరు ఆగే ఓపిక ఉంది అనుకుంటే మీరు క్రెడిట్ పెట్టుకొని మీకు మీ ఇచ్చే రైతులతో అట్లా క్రెడిట్ వల్ల పంటల మీద ఇస్తుందంటే ఒక్కోసారి పంట నష్టమైంది అనుకోండి, ఆ పంట పోతే రైతు ఇప్పుడు ఆ పంటకు పెట్టుబడి పెట్టి అట్లా పంట కనుక పోతే అకాల వర్షాల వల్ల కానీ లేకపోతే ఏదైనా వర్షాలు పడకపోవడం వల్ల కానీ లేకపోతే ఏదైనా పంట డ్యామేజ్ అయింది అనుకోండి. సపోజ్ చిల్లి ఉంది, గత 2 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి ఇచ్చిన రైతులకు ఇచ్చిన క్రెడిట్లు అన్నీ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మ్యాంగో ఫార్మర్స్ ఉంటారు. మ్యాంగో మీద నాకు తెలిసిన ఒక డీలరే సింగిల్ ఫార్మర్కు 42 lakhs ఇచ్చిండు క్రెడిట్. సింగిల్ ఫార్మర్ మంగు వచ్చింది, చెట్లకు మంగు వచ్చింది, ఆ పేమెంట్ అయిపోయింది. అట్లా చాలా రీజన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 2-3 కేసులు చెప్పిన నేను. 42 lakhs ఇప్పుడు ఆ పేమెంట్ వస్తుందా రాదా కూడా ఆయన టెన్షన్లో ఉన్నాడు అనమాట. అట్లా క్రెడిట్ ఒక్కొక్కరు 10 లక్షలు, ఒకరు 20 లక్షలు, 30 లక్షలు అంటే కూడా మాటలు కాదు. ఒక్కసారి బయటకు పోయిందంటే వచ్చిందాక కూడా మన కాదని అనుకోలేమన్నమాట. దాని మీద కూడా మనము గట్టిగా ఫోకస్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత క్రెడిట్ అనేది క్యాష్ కౌంటర్ అనేది మనమే డిసైడ్ చేసుకుంటాం. తర్వాత ఈ ఫర్టిలైజర్ షాప్తో పాటు రిలేటెడ్గా కూడా మనము కొన్ని చేయాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే ఉట్టి ఫర్టిలైజరే చేస్తేనంటే ఇప్పుడు అందరు షాపులు పెడతారు, కాకపోతే కొంచెం అడిషనల్గా నీది కూడా కొంచెం యూనిక్ అనమాట. ఏంటంటే దాని రిలేటెడ్గా సిమెంట్ కానీ హార్డ్వేర్ కానీ ఇట్లా రకరకాలుగా మీరు కూడా చేసుకోవచ్చు. సిమెంట్ బిజినెస్ పెట్టుకోవచ్చు, లేకపోతే హార్డ్వేర్స్ పెట్టుకోవచ్చు, కప్లింగ్లని పైప్లని ఇట్లా రకరకాలుగా కూడా మీరు యాడ్ చేసుకుంటే కూడా కొంచెం, ఎందుకంటే ఒకటే దాని మీద కాకుండా కొంచెం దాంతోపాటు కూడా ఇట్లా ఉంటే మీకు కొంచెం అడిషనల్గా కూడా మీకు బెనిఫిట్ ఉంటుంది అనమాట. ఏదైనా సరే మార్కెట్లో మీ మార్క్ అనేది ఖచ్చితంగా పడాలి ఫర్టిలైజర్ షాప్లో. అట్లా తర్వాత ఏంటంటే ఇప్పుడున్న సినారీలో ఏంటంటే నేను షాప్ పెట్టుకొని కూర్చుంటాను, నేను కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటా, పెట్టుబడి పెట్టి కూర్చుంటా, 20 లక్షలు పెట్టిన 30 లక్షలు పెట్టినా అంటే అట్లా కూడా కాదు. చాలామంది అందరూ పెట్టుకొని కూర్చుంటారు. కాకపోతే ఫీల్డ్ విజిట్ కూడా చేయాలన్నమాట. ఫీల్డ్ లెవెల్లో తిరిగి రైతులకు వాళ్ళకి ఏమున్నాయి, ఏం పంటలకు ఏమున్నాయి, అట్లా ఇప్పుడున్న కాంపిటీషన్లో కూడా మీరు తిరిగే ఓపిక మీకు ఉండాలి. ఉంటేనే మీరు సక్సెస్ అవుతారనమాట. నేను చెప్పేది ఇప్పుడు ఈ పాయింట్స్ మొత్తం కొత్తగా వచ్చే వాళ్ళు కానీ, ఆల్రెడీ ఫర్టిలైజర్ షాప్ రన్నింగ్ చేసేవాళ్ళు కానీ, నేను దగ్గర దగ్గర ఒక 1000 నుంచి 1500 షాపులు విజిట్ చేసిన.
అనుభవం ఉంది. పంజాబ్, హర్యానా, రాజస్థాన్ మార్కెట్లో కూడా నేను చేసి వచ్చిన, తెలంగాణ, ఆంధ్ర మార్కెట్ కూడా నేను కొద్దిగా టచ్ ఉంది కాబట్టి చెప్తున్నాను నేను. దీని ప్రకారం అయితే ఇంత చెప్పగలుగుతాను. ఖచ్చితంగా అయితే ప్రతి డీలర్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ కంపల్సరీ ఫీల్డ్ విజిట్ అయితే ఖచ్చితంగా మీరు పోవాలి. మీరు పోయే పొజిషన్ లేకపోతే కనుక మీకు ఎవరన్నా ఎంప్లాయీలు కానీ మీరు హైర్ చేసుకొని ఆ ఎంప్లాయీలను పంపించి రైతులకు ఉన్న సమస్యలు ఏంది, వాళ్ళకున్న రోగాలు ఏంది, వాళ్ళకున్న క్లైమేట్ కండిషన్ ఏంది, వాళ్ళకి స్ప్రేలు ఎప్పుడు కొట్టాలి, అట్లా కరెక్ట్ గైడెన్స్ కనుక ఇచ్చుకొని అట్లా మీరు విలేజ్ టు విలేజ్ తిరిగి కనీసం ఒక 10-20 ఊర్లు కవర్ చేసుకోలేకపోతే ఇప్పుడున్న సినారీలో అయితే షాపులు నడుచుడు అయితే కొంచెం కష్టమనమాట. అంటే అసాధ్యం అని కాదు, కాకపోతే ఏంటంటే ఇప్పుడు అంత కాంపిటీషన్ ప్రతి విలేజ్లో షాపులు అయిపోయినాయి కాబట్టి అట్లా అది కూడా మీరు ఒకటి చూసుకోవాల్సి వస్తుంది అనమాట. తర్వాత ఫీల్డ్ విజిట్ చేసుకోవాలి. తర్వాత 11th point 12th point వచ్చేసిందంటే మీరు ఫర్టిలైజర్ షాపు కనుక విలేజ్లో కనుక ఉంటే, సిటీలో ఉన్న వాళ్ళకైతే కొంచెం కుదరకపోతుండొచ్చు. ఒకవేళ విలేజ్లో కనుక మీరు ఉంటే మీరేం చేయాలంటే మీరు ఫర్టిలైజర్ షాప్తో పాటు ఒక 10 నుంచి 20 ఎకరాలు 30 ఎకరాలు కనుక మీకున్న కెపాసిటీతో పాటు వ్యవసాయం అయితే ఖచ్చితంగా మీరు చేయాలన్నమాట. ఎందుకంటే మీరు వ్యవసాయం చేస్తే ఏంటంటే మీకు కొంచెము మీకు ఆ వ్యవసాయంతో మీ దగ్గర అన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు అడిషనల్గా మీరైతే వ్యవసాయం అయితే ఖచ్చితంగా చేయాలన్నమాట. ప్రతి డీలరు వ్యవసాయం అయితే ఖచ్చితంగా చేయాలన్నమాట. ఎందుకంటే రెండు రకాలుగా నా స్టడీ ప్రకారం ఏంటంటే రెండు రకాలన్నమాట. ఒకటి ఏంటంటే మీ దగ్గర కొత్త కంపెనీ ఏదైనా కొత్త కంపెనీ వచ్చి కొత్త సీడ్ కానీ ఏదైనా వస్తే ట్రయల్ చేసుకోవడానికి పనిచేస్తుంది. సపోజ్ ఒక 20 ఎకరాలు అంటే అందులో ఒక ఎకరంకి ఒక సీడు, ఒక ఎకరానికి ఒక సీడు, అట్లా మీకు పరిశోధన ప్రకారం కానీ అట్లా ఒక రైతుకి ఇవ్వాలన్నా కానీ ఫస్ట్ నువ్వు తెలుసుకున్న తర్వాత కంపెనీ వాళ్ళు ఎవరైనా సరే బాగానే ఉంటేనే వస్తుంది. కానీ అట్లా నీకు పరిశోధన ప్రకారం కూడా నీకు పనిచేస్తుంది. తర్వాత నీకు ఏంటంటే నీకు ఆ పంట కనుక మంచిగా నీకు పంట పండితే నీకు వచ్చే డబ్బులతో కూడా నీకు పెట్టుబడి ఏంటంటే చిల్లర చిల్లర పెట్టినా కానీ నీకు రేపొద్దున ధాన్యం అమ్ముకున్నా కానీ ఏదైనా క్రాప్ కనుక మీకు అమ్ముకున్నప్పుడు ఏంటంటే ఒక అమౌంట్ వస్తుంది, బల్క్ వస్తుంది మీకు. తర్వాత మీకు నెక్స్ట్ బిజినెస్కు పెట్టుబడికి, నెక్స్ట్ సీజన్ పెట్టుబడికి మీకు బిఫోర్గా కూడా అట్లా మీకు అట్లా కూడా మీకు బెనిఫిట్ ఉంటుంది అనమాట. అట్లా ఖచ్చితంగా ఏంటంటే ఫార్మింగ్ అట్లా చేయాలన్నమాట. ఖచ్చితంగా ఫార్మింగ్ చేయాలా. తర్వాత ఒక ట్రాక్టర్ కానీ ఉంటే మీకు ట్రాక్టర్ చుట్టుపక్కల రైతులకు మీరు కొట్టడం కానీ, లేదా జేసీబీ వర్క్ ఉంటే జేసీబీ వర్క్ కానీ, క్రాప్ కటింగ్ అప్పుడు హార్వెస్టర్ కానీ అట్లా ఉంటే ఏంటంటే రైతులకు మీకు లింకప్ ఉంటుంది అనమాట. ఈ లింకప్ వల్ల ఏంటంటే కూడా నీకు అడిషనల్గా business అయితే రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ స్టాక్లన్నీ కరెక్ట్ పెట్టి తర్వాత కూడా ఇవన్నీ అడిషనల్ అనమాట. ఈ నీ బిజినెస్ను కొంచెం పెంచుకోవడం కోసం ఏంటంటే ఓన్లీ ఫర్టిలైజర్ లాగానే కాకుండా కొంచెం రిలేటెడ్గా కూడా ఇంకా చాలా రకాలుగా మీరు సంపాదించే అయితే మార్గం అయితే ఉంటుంది. ఫార్మింగ్లో కానీ, తర్వాత షిప్ ఫార్మింగ్ కానీ, గోట్ ఫార్మింగ్ కానీ, లేకపోతే కోయిల్ ఫార్మింగ్ కానీ, నాటుకోళ్ళ పెంపకం కానీ, ట్రాక్టర్ కానీ, జేసీబీ కానీ, హార్వెస్టర్ కానీ, ఇవన్నీ ఫర్టిలైజర్ షాప్ కిందకి దాని రిలేటెడే ఉంటాయి ఇవన్నీ. లేకపోతే హార్డ్వేర్ కానీ, పైపులు, కప్లింగ్లు, మోటార్లు అమ్ముడు, పైపు, ఇట్లా రకరకాల దమ్ము దాంట్లో ఇట్లా అన్ని రకాలుగా పెట్టుకుంటే మీకు ఒక సీజన్ అది, ఒక సీజన్ ఇది, ఇట్లా అన్నట్టు మీకు రెగ్యులర్గా మీకు రైతు అనేది ఒక దగ్గరికి రావడానికి అయితే ఇష్టపడతారు అన్నమాట. అట్లా తర్వాత క్రెడిట్ రికవరీ కోసం ఏంటంటే మీరు పంట కొనుగోలు చేయటం కానీ, అట్లా మీరు పంట కొనుగోలు చేయటం కానీ, లేకపోతే అట్లా మీరు సపోజ్ ఇప్పుడు మ్యాంగో ఫార్మర్స్ ఉంటే అది ఒక ఎవరైతే మీరు ఒప్పుకుంటే మీరు కొనుగోలు చేయటం కానీ, లేకపోతే ఎవరైనా బ్రోకర్ ద్వారా కొనిపించి తర్వాత దాని ద్వారా మీరు ఇది రికవరీ చేసుకొని ఇట్లా మీరు అట్లా కూడా మీరు సస్టైన్ కావచ్చు అనమాట. అట్లా మీరు ఏదైనా ఖచ్చితంగా పంట కొనుగోలు కానీ, పత్తి ఉంటే పత్తి కొనడం కానీ, చిల్లి ఉంటే చిల్లి కొనడం కానీ, అట్లా మీరు కొనుక్కోకపోతే కూడా మీరు ఒకవేళ క్రెడిట్ కనుక ఇస్తే కనుక రికవరీ కూడా ఈ రోజులలో కావడం అయితే కొంచెం కష్టం ఉంటుంది అనమాట. తర్వాత ఫర్టిలైజర్ షాప్తో పాటు ఇంకోటి ఆర్గనైజర్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఆర్గనైజర్ అంటే ఏంటంటే కొన్ని కంపెనీలకు విత్తనం అవసరం పడుతుంది అనమాట. దాంట్లో రెండు రకాలు ఉంటుంది. ఫౌండేషన్ సీడ్ అని ఉంటుంది, తర్వాత మేల్ ఫీమేల్ అని ఉంటుంది. ఇట్లా కాటన్ బెల్ట్ వచ్చేసి అనంతపూర్ అటు సైడ్ వస్తేనేమో కాటన్ బెల్ట్ అట్లా ఉంటుంది, లేదా paddy అంటే paddy, మేజ్ అంటే మేజ్, ఇట్లా రకరకాలు ఉంటుంది అనమాట. ఆర్గనైజర్ అంటే ఒక కంపెనీ వాళ్ళతో అగ్రిమెంట్ తీసుకొని మనము వాళ్ళ వంగడాలు మనం వేయించి మేల్ ఫీమేల్ క్రాసింగ్ చేపిస్తే ఒక రేట్ ఉంటుంది. లేదు అంటే paddy అంటే ఫౌండేషన్ అంటే ఒక రేట్ ఉంటుంది. దాని గురించి కొంచెం స్టడీ చేయండి. స్టడీ చేస్తేనే మీకు సబ్జెక్ట్ అర్థమవుతుంది. స్టడీ చేయకుండా ఏం చేయకుండా కనుక అరకొర తెలుసుకొని మాత్రం చేయకండి. అట్లా మీరు కొంచెం ఆర్గనైజర్గా కూడా చేసుకోవచ్చు, స్కోప్ ఉంటుంది. ఏదైనా కొంచెం రిస్క్ ఉంటుంది, రిస్క్ లేకుండా అయితే ఏది ఉండదు. కాకపోతే ఏంటంటే ఇంకా ఈ ఫీల్డ్ అట్లా ఉంటుంది అనమాట. దాన్ని బట్టి మీరు ఆర్గనైజర్గా కనుక కూడా చేసుకుంటే కూడా మీకు అడిషనల్గా దాంట్లో కూడా మంచి కంపెనీలు తీసుకొని మంచిగా పేమెంట్ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళని చూసుకొని అట్లా మీకు అట్లా కొంచెం అట్లా ఉంటే మీకు ఇబ్బంది కాకుండా అయితే ఉంటుంది అనమాట. అట్లా మేల్ ఫీమేల్ కూడా మీకు వర్కౌట్ అవుతుంది. తర్వాత మీ షాపు హోల్సేల్ పెడుతున్నారా రిటైల్ పెడుతున్నారా అనేది కూడా మీకు పూర్తిగా అయితే మీకు అవగాహన ఉండాలన్నమాట. హోల్సేల్ పెడితే ఏంది, రిటైల్ పెడితే ఏంది అనేది కూడా మీకు తెలిసి ఉండాలన్నమాట. హోల్సేల్ అంటే మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మీకు ఒక గోదాం ఉండాలా, తర్వాత మీకు నెట్వర్క్ డీలర్ల నెట్వర్క్ అయితే ఉండాలా, లేకపోతే డీలర్ నెట్వర్క్ అని ఉండి ఒక వెహికల్ పెట్టుకొని మీరు రిటైల్ లైసెన్స్లోనే మీరు హోల్సేల్ లైసెన్స్ తీసుకోవాలన్నమాట. రిటైల్ లైసెన్స్ తోటి మీరు హోల్సేల్ చేయడానికి అయితే కుదరదండి. హోల్సేల్ లైసెన్స్ వేరే ఉంటుంది, లైసెన్స్ రిటైల్ లైసెన్స్ వేరే ఉంటుంది. దాంట్లో కూడా మీకు లైసెన్స్లు మొత్తం మూడు రకాలు ఉంటాయి, సీడు, ప్రెసైడ్, ఫర్టిలైజర్ మూడు ఉంటాయి అన్నమాట. దాంట్లో మీరు ఓన్లీ ఒక సీడ్ హోల్సేల్ చేస్తున్నా అంటే సీడ్ హోల్సేల్ లైసెన్స్ తీసుకోవాలి. రిటైల్ లైసెన్స్ వేరు. రిటైల్ లైసెన్స్ ఏంటంటే మీరు ఒక విలేజ్లో కానీ ఒక సిటీలో కానీ షాప్ పెట్టి అక్కడ మీరు రిటైల్గా మీరు కస్టమర్లకు, రైతులకు కనుక మీ షాప్కి వచ్చిన రైతులకు అమ్మితే అది రిటైల్ లైసెన్స్ అనమాట. హోల్సేల్ లైసెన్స్ ఏంటంటే మీ షాప్లో ఉన్న స్టాక్ను మీరు డీలర్లకు, మీరు ఎలా అయితే డీలర్ ఉన్నారో మీలాంటి ఇంకా తోటి డీలర్లకు మీరు సప్లై చేస్తే అది హోల్సేల్ వ్యాపారం అనమాట. అట్లా హోల్సేల్, రిటైల్ అని రెండు రకాలు ఉంటాయి. దాని గురించి కూడా మీకు అది మీరు ఓన్లీ సీడ్ చేస్తారా, ఓన్లీ ఫర్టిలైజర్ చేస్తారా, లేకపోతే ప్రెస్సైడ్ చేస్తారా, ఇట్లా దాన్ని బట్టి కూడా మీరు దాని గురించి కూడా స్టడీ చేసుకొని అయితే మీరు అట్లా దీంట్లో రంగంలోకి అయితే రావాలన్నమాట. చెప్పాను కదండి మీకు ముఖ్యంగా అయితే ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ కానీ ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే చేయండి. లైసెన్స్ల గురించి కానీ, ఫర్టిలైజర్ షాపులు ఎన్ని రకాలు కానీ, తర్వాత పెట్టుబడి కానీ, తర్వాత విలేజ్లో పెట్టాలన్నా సిటీ పెట్టాలన్నా, లేకపోతే కాంపిటీషన్ ఎట్లా, తర్వాత మందుల మీద అవగాహన కానీ, స్టాక్ ఎట్లా మెయింటైన్ చేయాలా, తర్వాత పర్చేస్ సేల్స్ మార్కెటింగ్ గురించి కానీ, క్రెడిట్ కౌంటర్ క్యాష్ కౌంటర్ గురించి, ఫీల్డ్ విజిట్లు కానీ, ఇట్లా మీకు దీని గురించి అయితే నేను వివరంగా అయితే చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉంటే మీకు, అలాగే మీకు ఈ business కాకుండా ఇంకా మీకు వేరే బిజినెస్లు, అదర్ బిజినెస్లు కానీ ఇంకా ఏమైనా మీకు కనుక డౌట్స్ కనుక మీకు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నా ఛానల్ మాత్రం వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తలేరండి, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే కొత్తగా వచ్చే వాళ్ళకు ఇది వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది అనమాట. అట్లా Rana Global info channel అయితే లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోద్దు. పక్కన గంట సింబల్ కనుక చేస్తే రెగ్యులర్గా నా వచ్చే అయితే మీకు ఖచ్చితంగా మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు వస్తుంటాయి అన్నమాట. ఉంటారండి. జై హింద్.